Siya Ram Siya Ram Jai Jai Ram. Ram Siya Ram Siya Ram Jai Jai Ram. Ram Siya Ram Siya Ram Jai Jai Ram. Ram Siya Ram Siya Ram Jai Jai Ram.
Sriram. దాశరథి శతకము. శతకకర్త కంచర్ల గోపన్న. భక్త రామదాసు గారు రచించిన దాశరథి శతకము నుంచి యాభై ఏడవ పద్యము భావము. శ్రీరామ, సర్వ సంపదలు ఇచ్చి నాచే మంచి కార్యములు చేయుటకు వరము నీయుమా. శ్రీదసనందనాది మునిసేవిత పాద దిగంత కీర్తి సంపాద సమస్త భూత పరిపాల వినోద విషాద వల్లికాచ్ఛేద ధరాదినాథ కుల సింధు సుధామయ పాద నృత్య గీతాది వినోద భద్రగిరి దాశరథి కరుణాపయోనిధి. ఓ దశరథ రామ, కరుణాపయోనిధి, నీవు సర్వ సంపదలు ఇచ్చువాడవు. సునందుడు మొదలైన ఋషులతో కొలవబడ్డ పాదములు కలవాడవు. నీ కీర్తి కొలుచుటకు కొలబద్దలేదు. రామచంద్రుడవు, ఆటపాటలతో ఆనందించేడివాడవు. జై శ్రీరామ్. ధన్యవాదములు.